హాయ్ అండి, welcome all of you. ఒకవేళ మీరు tarot reading guidances కోసం చూస్తుంటే ఈ వీడియో మీరు వాచ్ చేయాలి. ఓకే, సో ఇప్పుడు నేను మీరు ఎట్లాంటి ఎనర్జీలో ఉన్నారు అనేది చూస్తాను. ఇది కలెక్టివ్ లైవ్ సెషన్స్ అండి, కొందరికి వర్తించవచ్చు, కొందరికి వర్తించకపోవచ్చు. ఓకే, మీ పర్సనల్ రీడింగ్ కోసం ఖచ్చితంగా మీరు స్క్రీన్ పైన ఉన్న నంబర్కి పింగ్ చేసి మీ పెయిడ్ పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఓకే, సో ఇప్పుడు చూద్దాము మీ రీడింగ్. కళ్ళు మూసుకోండి. నేను కార్డ్స్ షఫల్ చేయడం ఆపేదాకా మీరు కళ్ళు మూసుకొనే ఉండండి అండ్ యూనివర్స్ని అడగండి ఏంటి మీకు రైట్ గైడెన్స్ అని. ఓకే, ప్రే చేస్తూ ఉండండి. Divine, please guide my viewers. మా వ్యూవర్స్ ఎవరైతే వాచ్ చేస్తున్నారో వాళ్ళు ఎలాంటి ఎనర్జీస్లో ఉన్నారు, వాళ్ళకి గైడెన్స్ ఏంటి. మా వ్యూవర్స్ ఎవరైతే వాచ్ చేస్తున్నారో వాళ్ళు ఎలాంటి ఎనర్జీస్లో ఉన్నారు అండ్ వాళ్ళకి గైడెన్స్ ఏంటి. Divine, please guide my viewers who are watching. Okay, first of all ఇక్కడ మీరు ఎలాంటి ఎనర్జీస్లో ఉన్నారంటే ఒక మూడీ ఎనర్జీస్లో ఉన్నారండి. ఓకే, మీకే అర్థం కావట్లేదు ఒక్కోసారి ఎలాంటి మూడ్లో ఉన్నారు. ఒక మీరు పీపుల్ తోటి సరిగ్గా బిహేవ్ చేయకపోవచ్చు, ఒక్కోసారి అరోగెంట్గా బిహేవ్ చేసి ఉండొచ్చు. ఓకే, కొంచెం సెల్ఫ్ కంట్రోల్ అనేది లేకుండా అయితే ఉంది. మీరు ఎప్పుడు ఎలా బిహేవ్ చేస్తారు, ఎలాంటి ఎనర్జీలో ఉంటారో మీకే ఒక్కోసారి అయితే అర్థం కావట్లేదు. కొంచెం స్ట్రగుల్ కూడా కనిపిస్తూ ఉంది. గివప్ చేసే నేచర్ అయితే లేదు మీకు, చాలా దృఢమైన స్వభావం లాగా కనిపిస్తూ ఉంది. బట్ ఈ టెంపర్ ఇష్యూస్ అనేది కొంచెం ఎక్కువగా ఉన్నాయి. ఓకే, అండ్ ఎవరైతే కెరియర్ కోసం ఎక్కువగా చూస్తున్నారో వాళ్ళకి ఇంకా ఎక్కువగా కనెక్ట్ అవుతుంది. మీ కెరియర్లో మీరు ఒక బెటర్ ఫైనాన్షియల్ స్టెబిలిటీ అయితే చూడాలనుకుంటున్నారు, బెటర్ గ్రోత్ అయితే చూడాలనుకుంటున్నారు, ఒక కొత్త ఆపర్చునిటీస్ కోసం వెయిట్ చేస్తుండొచ్చు, ఒక స్టేబుల్ కెరియర్ కోసం కూడా వెయిట్ చేస్తుండొచ్చు. ఓకే, సో ఎక్కడో మీకు ఒక ఇన్సెక్యూరిటీస్ అనేది ఉంది, స్టెబిలిటీ లేకుండా ఉండడము, ఇన్వెస్ట్మెంట్స్ కూడా మీరు సరిగ్గా చేసుకోలేకపోవడము, సేవింగ్స్ కానీ ఇన్వెస్ట్మెంట్స్ కానీ సరిగ్గా చేసుకోలేకపోవడం, ఇలాంటి ఎనర్జీలో అయితే ఉన్నట్టయితే కనిపిస్తుంది. ఓకే, సో ఈ రీడింగ్ మీకు ఒకవేళ కనెక్ట్ అయితే, ఏదో ఒక ఫామ్లో మీకు కనెక్ట్ అయితే మీరు ఖచ్చితంగా పర్సనల్ రీడింగ్ అనే దానికి పింగ్ చేసి మీ energy reading and guidances and payment డెఫినెట్గా చేయాలండి. ఫ్రీ రీడింగ్ అయితే కాదు. ఓకే, సో అంటే different different way of readings ఉంటాయి. మీకు ఒకవేళ రెమెడీస్తో పాటు రీడింగ్స్ కావాలంటే మనం ఫస్ట్ మీ రీడింగ్ చూసిన తర్వాత రెమెడీ అనేది సజెస్ట్ చేయడం జరుగుతుంది. అవసరమా లేదా, ఏంటి మీ ప్రాబ్లం అనేది, అవన్నీ డీటెయిల్డ్ పర్సనల్ రీడింగ్స్. బట్ మీకు షార్ట్ రీడింగ్ ఒక స్పెషల్ ఆఫర్లో కావాలంటే స్క్రీన్ పైన ఉన్న నంబర్కి, స్క్రీన్ పైన ఉన్న ఆఫర్ని క్లెయిమ్ చేసుకోండి. Thank you so much.